గుడ్ మార్నింగ్ రా మామ. ఇన్ని రోజులు ఏమైపోయారో అని చెప్పి అస్సలు తిట్టకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటి కంటెంట్ క్రియేటర్స్ కావాల్సిన కంటెంట్ అది లేదని చెప్పి నోరు మూసి పక్కన కూర్చున్నాను నేను. ఇంకా మ్యాటర్ లోకి వస్తే ఇండియాలో 70% ప్రతి ఒక్కడు మిడిల్ క్లాస్ వాడే. నాకు తెలుసు నువ్వు కూడా అని. ఇంకా నీ జేబులో 500 రూపాయలు అంటే 1000 రూపాయలు చేసే పూచినది. పులిహోరలో వేస్తారు పోపు, నీ కోసం పట్టుకొచ్చే బెస్ట్ యాప్.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఇంకా ఇలాంటి వీడియోలు చూస్తే బెటర్ ఎదవా. ఇంకా ఇలాంటి మాటలు కానీ నమ్మితే ఉన్న 500 రూపాయల నోటు పోయి కొత్త నోటు అప్పు చేసి పోగొడతారు రే. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వు, లేదంటే కష్టపడు. ఇంకా ఇలాంటి యాప్ల గురించి నేను చెప్పినా నమ్మకం, బయట ఎవరు చెప్పినా నమ్మకం. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా యూట్యూబ్ ఓపెన్ చేసినా ఏదో పెద్ద రోతలా తయారైంది. ఇంకా ఆడించి వాడికి ఆడి వాడికి ఒక ఫుల్ స్టాప్ అయితే పెట్టేద్దాం. ఆడించి వాడు తోలు తీసేయండి, ఆడి వాడు తాట తీసేయండి. ఇంక ఇలాంటి గేమ్స్ చెప్పిన వాడు తల తీసేయండి. ఇంక అంతగా డబ్బులు అవసరం అయితే పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ చేస్తావు, కానీ ఇలాంటి గేమ్స్ ఆడి మాత్రం అసలు సావు. మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి గేమ్స్ ఆడితే ఉన్న డబ్బులు పోయి మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుందిరా. ఇంక ఈ స్వీట్ వార్నింగ్ జేబులో పెట్టుకుని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ కొట్టు ఫస్ట్. ఇంకా అలాగే ఇప్పుడు కన్నా మీ అమ్మ నాన్న మాట చెప్పిన మాట విను. ఇంకా అలాగే మీ ఇంట్లో మీ అన్నయ్య కూడా ఉంటే ఆడి మాట కూడా వినరు రే. మళ్ళీ.